నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు ఇండియాలోని వివిధ ఎయిర్పోర్ట్ల ద్వారా వస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం చూసుకుంటే చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ ఎక్కువగా అయితే కువైట్కు వస్తూ ఉంటారు. చాలా రేరుగా మనం చూసుకుంటే ముంబై నుంచి వస్తూ ఉంటారు. అలాగే ముంబై ఎయిర్పోర్ట్ నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చే వారికి ప్రయాణ భారం అయితే పడింది. వివరాల్లోకి వెళితే ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వినియోగదారుల అభివృద్ధి రుసుములు పెరగనున్నాయి. మే పదహారు నుంచి ఈ విమానాశ్రయం ద్వారా విదేశీ గమ్యస్థానాలకు రాకపోకలు సాగించే ప్రయాణికులు యూడిఎఫ్ కింద ఆరు వందల తొంభై ఐదు రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క నిర్ణయం ఇప్పటికే అమల్లోకి వచ్చింది. ముంబై ఎయిర్పోర్టు ద్వారా ముఖ్యంగా ఉత్తర భారతదేశం నుంచి గల్ఫ్ దేశాలకు వచ్చే వారికి ఈ ఛార్జీలు వర్తించనున్నాయి. అలాగే దేశీయ ప్రయాణికులకు, అలాగే ఇండియాలో ప్రయాణించే ప్రయాణికులకు ఈ యొక్క ఛార్జీలు నూట డెబ్బై ఐదు రూపాయల వరకు ఉండనున్నాయి. యూడిఎఫ్లో సవరణలకు విమానాశ్రయాల తారీఫ్ల నియంత్రణ సంస్థ ఏఈఆర్ఏ అనుమతి ఇవ్వడంతో ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం ఈ మార్పులు చేసింది. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు భారతదేశంలోని గమ్యస్థానాలలో ప్రయాణించే ప్రయాణికులకు నూట ఇరవై రూపాయలు, అంతర్జాతీయ ప్రయాణికులకు నూట ఎనభై ఏడు రూపాయల చొప్పున యూడిఎఫ్ను వసూలు చేసింది. తాజాగా రెండు వేల ఇరవై ఐదు మే పదహారు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి ముప్పై ఒకటి వరకు కాలానికి ఫోర్త్ కంట్రోల్ పీరియడ్ వర్తించేలా కొత్త తారీఫ్లను ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్దేశించింది. దీని ప్రకారం భారతదేశ గమ్యస్థానాలలో ప్రయాణించే వారికి నూట డెబ్బై ఐదు రూపాయలు, ముంబై ఎయిర్పోర్ట్లో దేశీయ ప్రయాణికుల సంఖ్య డెబ్బై ఐదు శాతం వరకు ఉంటుంది. అంతర్జాతీయ ప్రయాణికులు ఎకనామిక్ క్లాసులో ప్రయాణించే వారికి ఆరు వందల పదహైదు రూపాయలు, బిజినెస్ క్లాస్ అయితే ఆరు వందల తొంభై ఐదు రూపాయలను యూడిఎఫ్గా అయితే ఎయిర్పోర్టుకు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ప్రయాణికులపైనే భారం అన్నమాట. ఇలా ప్రతి ప్రయాణికుడి నుంచి ముంబై ఎయిర్పోర్ట్లో అయితే వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఇతర ఎయిర్పోర్ట్లలో కూడా ఉన్నాయి, కానీ ఇంత ఎక్కువగా లేవని చెప్పేసి ప్రస్తుతం వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.